నిలవబడిన అమ్మాయి పేరు హెప్సిబా జంగారెడ్డిగూడెం. ఈ పాప అనుకోకుండా పడిపోయింది. పడిపోయినప్పుడు చెవుకు బాగా దెబ్బ తగిలింది. చెవులోంచి రక్తం వస్తుంది. చెవులోంచి రక్తం వస్తే ప్రమాదం కనుక వెంటనే ఈ అమ్మాయి డాక్టర్ దగ్గరికి వెళ్లి చూపించుకుంది. చూపించుకుంటే డాక్టర్లు చెప్పింది ఏంటంటే, అమ్మా నీ కర్ణబేరి బ్రేక్ అయ్యింది, పగిలినట్టు అయ్యింది, ప్రమాదము, మందులు ఇస్తాము, అది వాడినా ఫలితం ఉండదు, కానీ చెవికి సర్జరీ చేయాలి, సర్జరీ చేసినా సెట్ అవుతుందో అవలేదో మేము చెప్పలేము అని చెప్పారు. ఈ అమ్మాయి పడిపోయిన కానించి కూడా చెవి వినబట్టలేదు. గుయ్యమని సౌండ్ వచ్చేది. ఆ సౌండ్ కట్ట తల పగిలిపోయినంత నొప్పిగా ఉండేదట. అంత భయంకరమైన బాధ ఈ అమ్మాయి పడుతూ ఉండేది. ఓ పక్క నుంచేమో చెవి వినబట్టం లేదు, ఓ పక్క నుంచేమో చెవి కర్ణబేరి బ్రేక్ అయిందని చెప్పారు. ఆ సమయములో ఈ అమ్మాయి అలాగ నాలుగు వారాల నుంచి బాధపడుతుంది. ఆ తర్వాత దేవుడు బయలుపరిచిన బైబిల్ మిషన్ స్వస్థత శాలకు గత వారము పోయిన వారం వచ్చి, మన శాల త్వరగా అయిపోయింది కదా కనుక తనే ప్రార్థన చేసుకుందంట. దేవా, చెవు ఓరొచ్చేస్తుంది, వినబట్టలేదు, గుయ్యమని సౌండ్ వచ్చేస్తుంది, డాక్టర్లు చూస్తే సర్జరీ అయినా సెట్ అవుతుందో సెట్ అవుదో చెప్పలేమంటున్నారు, చెవు వినబట్టలేదు, నాయనా నీవు స్వస్థపరచు, నీవే గొప్ప కార్యం చెయ్యని చెప్పి ఆమె దేవుడు బయలుపరిచిన బైబిల్ మిషన్ ఈ స్వస్థత శాలకు వచ్చి, జంగారెడ్డిగూడెం బైబిల్ మిషన్ శాలకు వచ్చి ప్రార్థన చేసుకుని వెళ్ళింది. ఆమె చెప్తున్న మాట, ఈ గురువారం నుంచి నాకు చక్కటి ప్రార్థన చేసుకుని వెళ్ళిన కానించి నా చెవి వినబడుతుంది, ఓరుమని సౌండ్ లేదండి. దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.